శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు తన బిడ్డలందరికీ మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈరోజు రాత్రిలోపు నీ సాయి చెప్పేది విను. ఇది కేవలం నీకోసం మాత్రమే తల్లి. నమ్మకంతో విను, ప్రశాంతంగా నిద్రిస్తావు అని బాబా గారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబా గారు తన బిడ్డలందరికీ కూడా ఒక ప్రశాంతతను చేకూర్చేటువంటి ఒక శుభవార్తను తీసుకొచ్చారండి. మరి ఈరోజు బాబా గారు తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారో సాక్షాత్తు ఆ సాయినాథుని మాటలలోనే విందాం. ఇంకా బాబా గారు ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డ, నువ్వు కొన్ని సంవత్సరాల నుంచి, నెలల నుంచి కోరుకుంటున్న నీ కోరిక అతి త్వరలోనే తీరనుంది. ఇక ఆనందంగా ఉండు. ఆ కోరిక కోసం ప్రతి నిత్యం నీ మనసులో నన్ను అడుగుతూనే ఉన్నావు కదా. నా మీద పూర్తి నమ్మకంతో ఉన్నావు. నీ ప్రతి కోరిక నాతో చెప్పుకున్నావు. నీ సమస్యలు తీర్చమని, నీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని, ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా రాకూడదని, ఇంకా నీ కుటుంబం ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని ప్రతిరోజు నా దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు కదా. సరే, అలానే బిడ్డ, నేను ఎందుకు నీ కోరికలు తీర్చాలి అని అనుకుంటున్నానో చెప్పనా తల్లి? నువ్వు నాపై పూర్తి నమ్మకంతో ఉంటూ న్యాయపరమైన కోరికలు మాత్రమే కోరుతున్నావు కాబట్టి నువ్వు ఏది కోరితే అది నేను నీకు అందిస్తానమ్మా. నీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా నేను చూసుకుంటాను. ఇక ఏమాత్రం నువ్వు దిగులు పడకు. ఇప్పుడు నీ కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడానికి కారణం అప్పు. ఈ అప్పు అనే రాక్షసి మిమ్మల్ని పట్టి పీడిస్తుంది కదా. కన్నీరు కార్చకు బిడ్డ. ఆ రాక్షసిని మీ నుంచి దూరంగా నేను తరిమి కొట్టి నువ్వు ఎదురు చూసే మంచి మంచి శుభవార్తలన్నీ నీకు అందిస్తాను. వీలైనంత వరకు మనసుని ప్రశాంతంగా ఉంచుకో. నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి.
నీ పనిలో వచ్చే ఆటంకాలను నేను తొలగిస్తాను బిడ్డ. నువ్వు నీ లక్ష్యంపై దృష్టి పెట్టు, అప్పుడే విజయం నీ సొంతమవుతుంది. చూడు తల్లి, కేవలం కష్టపడితేనే దాని ఫలితం, దాని విజయం నీకు దక్కుతుంది. అలా కాకుండా బాబా నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అంటూ ఖాళీగా కూర్చోకూడదు. అర్థమవుతుందా బిడ్డ? నీ బాబా నీకు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు నీకు అర్థమవుతుందని అనుకుంటూనే ఉన్నాను. నువ్వు రాబోయే భవిష్యత్తుని చాలా అందంగా ఊహించుకుని అలానే అమర్చుకోవాలి అని అనుకుంటూ ఉన్నావు కదా తల్లి. దానికి తగ్గ పనులు కూడా నువ్వు చేసేసావు. కానీ కొన్ని అనుకోని సంఘటనల వల్ల అది అంతా వ్యర్థమైపోయింది. దానితో నువ్వు కృంగిపోయావు కదా. దాని నుంచి ఎలా బయటపడాలో తెలియక సతమతమవుతున్నావు కదా తల్లి. బిడ్డ, ముందుగా నువ్వు లేచి నీ లక్ష్యాన్ని నువ్వు సాధించు. జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించి ఆలోచిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకోకు. జరిగిన చెడుని ఒక మంచి పాఠంలా నేర్చుకోవాలి తల్లి. నీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది అది. నీకు ద్రోహం చేయాలి అని అనుకునే వారే వారి తప్పు తెలుసుకుని నీకు మంచి దారిని చూపి నీకు విజయం వచ్చేలా చేస్తారు. అలా అన్నీ నీకు అనుకూలంగా జరిపించే బాధ్యత నాది బిడ్డ. నీ సాయి ఆశీర్వాదం నీకు కలిగింది అంటే ఇక అంతా నీకు మంచి జరుగుతుందమ్మా. నమ్మకంతో ఉండు, అన్నీ నేను చెప్పినట్లే జరుగుతాయి. ఇక ధైర్యంగా ఉండు, ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెప్తూ ఉన్నారు తన బిడ్డలందరికీ కూడా. కొంతమంది తన బిడ్డలు తమ భవిష్యత్తును చాలా అందంగా ఊహించుకున్నారంటండి. దానికి తగ్గ పనులు కూడా అన్నీ చేసి పెట్టేశారంట. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల ఆ పనులన్నీ వ్యర్థమైపోయాయట. మరి ఈరోజు అలాంటి బిడ్డలందరికీ బాబాగారు హామీ ఇస్తూ ఉన్నారు, బిడ్డలారా మీరు అక్కడే ఆగిపోకండి, భవిష్యత్ అంతా అయిపోయిందని అనుకోకండి, మీ జీవితం అక్కడితో ఆగిపోలేదు. మీ భవిష్యత్తుని మీరు ఎలా ఊహించుకున్నారో అలానే మీకు అందిస్తాను. లేవండి, లేచి మీ ప్రయాణాన్ని మొదలు పెట్టండి. ఇప్పటి వరకు జరిగిన అనర్థాలన్నీ ఒక పాఠంలా నేర్చుకోండి. అవి రేపటి రోజున మీ భవిష్యత్తుకు ఉపయోగపడతాయని బాబాగారు అంటూ ఉన్నారండి. అదేవిధంగా ఎవరైతే మనల్ని క్రిందికి లాగేయాలని చూస్తూ ఉన్నారో వాళ్ళ చేతే మనకు సహాయం చేపిస్తానని బాబాగారు అంటూ ఉన్నారు.
వాళ్ళ ద్వారానే మనకు ఒక మంచి దారిని చూపిస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ఇలాంటి సిచ్యువేషన్లో ఎవరైనా ఉండి ఉంటే దయచేసి మీ ప్రయత్నాన్ని ఆపవద్దు. లేచి నిలబడండి, మళ్ళీ మీ ప్రయత్నాన్ని కొనసాగించండి. తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. ఇది నేను చెప్పడం లేదండి, సాక్షాత్తు ఆ తండ్రి తన బిడ్డలతో చెప్తూ ఉన్నారు. ఈ సందేశం ఎవరికైతే చేరాలని బాబాగారు అనుకున్నారో తప్పకుండా వారందరికీ ఈ సందేశం చేరుతుందండి. ఈ సందేశాన్ని విన్న ప్రతి బిడ్డ ఆగిపోయిన మీ ప్రయత్నాన్ని మళ్ళీ మొదలు పెట్టండి. ఎక్కడైతే మీరు ఆపేశారో అక్కడి నుంచి మళ్ళీ కొనసాగించండి. తప్పకుండా మీకు విజయం చేకూరుతుంది. బాబాగారు చెప్పినట్టు నాకు అది కావాలి ఇది కావాలి అనే భారం మొత్తం బాబాగారి మీద వేసేసి మనం ఖాళీగా కూర్చోకూడదు కదా. మన ప్రయత్నం మనం చేయాలి. మార్గం చూపించడం వరకే బాబాగారి బాధ్యత, అందులో నడవాల్సింది మాత్రం మనమే అండి. మీరు ఎప్పుడూ కూడా మీ నమ్మకాన్ని, సహనాన్ని కోల్పోవద్దు. నమ్మకంతోనే ఉండాలి, ధైర్యంగా అడుగు ముందు వేయాలి. మీ పైన మీకు నమ్మకం ఉండాలి. అలాంటి వాళ్ళకి ఎప్పుడూ కూడా ఆ సాయినాథుని ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయండి. అలాంటి వారు ఎప్పుడూ వాళ్ళ జీవితంలో ఏ విషయంలో కూడా ఓడిపోరు. ఒకవేళ ఓడిపోయినా సరే ఆ సంఘటనలన్నీ కూడా ఒక్కొక్క మెట్టుగా చేసుకుని వాళ్ళు అత్యున్నత శిఖరాలకు ఎదుగుతారండి. ఇది బాబాగారి బిడ్డలకు ఉండాల్సినటువంటి మొట్టమొదటి లక్షణం. మరి ఆ లక్షణాలు మనలో ఉన్నాయా? ఒక్కసారి మనల్ని మనమే పరీక్షించుకోవాలి. ఒకవేళ ఆ లక్షణాలు మనలో లేవు అని మనకు అనిపిస్తే తప్పకుండా వాటిని పెంపొందించుకోవాలండి. ఆ రోజు నుంచి మనం ఏది కోరితే అది మన కాళ్ళ దగ్గరికి వస్తుంది. ఆ తండ్రి మన కష్టానికి తన ఆశీర్వాద బలాన్ని తోడు చేసి మనకు విజయాన్ని ప్రసాదిస్తారండి. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.